చెప్తాను, మంచిగా వినండి. సార్, జాబ్ చేస్తే జీవితాంతం పనిచేయాలి, జీవితాన్ని మారాలో తెలుసు. ఓకేనా? నెట్వర్క్ మార్కెట్ సింపుల్ మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ఏంటంటే, సపోజ్గా ఒక పని ఉందండి. ఒక పని ఒక వ్యక్తి 12 నెలల్లో చేయగలుగుతాడు. అర్థమైందా? 12 నెలల్లో చేయగలుగుతాడు. అదే పనిని ఇద్దరు వ్యక్తులు ఎన్ని రోజులు చేయగలుగుతారు? ఎన్ని నెలలు చేయగలుగుతారు?
6 నెలలు.
వెరీ గుడ్, 6 నెలలు చేయగలుగుతారు. Very good, super. అదే పనిని ముగ్గురు వ్యక్తులు ఎన్ని నెలలు చేయగలుగుతారు?
3 నెలలు.
4 నెలలు. వెరీ గుడ్, 4 నెలలు చేయగలుగుతారు.
4 నెలలు.
అదే పనిని 5-6 వ్యక్తులు ఎన్ని నెలలు చేయగలుగుతారు?
2 నెలలు.
2 నెలలు చేయగలుగుతారు. అర్థమైందా?
ఉమ్,
సేమ్ పని, ఒకటే పని.
ఉమ్,
ఒక పనిని ఒక రైతునేమో 12 నెలలు చేయగలుగుతారు, ఇద్దరు రైతులేమో 6 నెలలు, ముగ్గురు రైతులు 4 నెలలు, ఆరుగురు రైతులేమో 2 నెలలు.
ఉమ్,
రైట్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సినది ఏంటంటే పని ఒకటే, ఓకేనా? సో ఇక్కడ పని చేసే వాళ్ళ సంఖ్య అనేది పెరిగింది.
ఉమ్.
అర్థమైందా? పని చేసే వాళ్ళ సంఖ్య పెరగడం వల్ల పని అనేది తక్కువ కాలంలో అయిపోతుంది. క్లియర్?
క్లియర్.
క్లియర్? అర్థమైందా? రైట్. మీరు ఒక కార్ తీసుకోవాలా, హౌస్ తీసుకోవాలా, లేకపోతే కరెంటు ఎంజాయ్ చేయాలా, మీరు స్వయంగా 30,000 50,000 సంపాదించాలి, మీ పిల్లల ఫీజు కట్టాలి, ఇవన్నీ సంపాదించుకోవాలి. ఒక్కరే పని చేస్తే అవుతుందా?
కాదు.
అవుతుందా? అవ్వదు. కాబట్టి మీతో పాటు మీ ఫ్రెండ్స్ని, రిలేషన్స్ని ఒక నెట్వర్క్ అనేది బిల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ డ్రీమ్ ఒక కార్ అనుకుందాం. ఒక కారు ఒక్కరే చేస్తే 12 నెలలు పడుతుంది అనుకుందాం, ఇద్దరు చేస్తే 6 నెలలు అయిపోతుంది, ముగ్గురు చేస్తే 4 నెలలు అయిపోతుంది, ఆరుగురు చేస్తే 2 నెలలు అయిపోతుంది. ఇది నెట్వర్క్ పవర్ అండి. నెట్వర్క్ పవర్ ఇది. ఇప్పుడు మీరు కుట్టు మిషన్ ఉందనుకుందాం. కుట్టు మిషన్, ఒక కుట్టు మిషన్ కుట్టాలనుకుందాం, ఒక కొంత 1000 రూపాయలు వచ్చింది అనుకోండి, రోజుకి 1000 రూపాయలు వచ్చింది. అట్లా మీకు బిజినెస్ పెరిగింది. 10 కుట్టు మిషన్ కొనుక్కొచ్చారు, 10 మంది వ్యక్తులు పెట్టారు. అప్పుడు డబ్బులు పెరుగుతాయా తగ్గుతాయా?
పెరుగుతాయి.
పెరుగుతాయా తగ్గుతాయా?
పెరుగుతాయి.
పెరుగుతాయి. 10 కాస్త 20 అయినాయి, డబ్బులు పెరుగుతాయా తగ్గుతాయా?
పెరుగుతాయి.
పెరుగుతాయి. అంటే నేను ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ఏదైతే వెస్టీజ్ కెరీర్గా తీసుకుంటున్నారో అలా తీసుకునే వాళ్ళు మీలాంటి వ్యక్తులు ఒక ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు అనేది పెరుగుతూ ఉండాలి. అప్పుడే మనం అనుకున్నటువంటి డ్రీమ్స్ అనేది ఫీల్ అవుతాయి. ఎసాను?
ఎస్.
అర్థమైందా?
ఎస్.
వెస్టీజ్ ఒక్కరే చేస్తారా లేకపోతే టీం కలిపి చేయాలా?
టీం వర్క్ చేయాలి.
మా కింద నేను 40,000 మంది ఉన్నారండి. 40,000 మంది వచ్చి ఒకసారి ఆలోచించండి. 300 మంది యాక్టివ్ వర్క్ చేసే వాళ్ళు, మంచి యాక్టివ్ ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. 300 మెంబర్స్ 10,000 నుంచి 1 లక్ష రూపాయల పైన ఆదాయం తీసుకునే వాళ్ళు ఉన్నారు. 300 మెంబర్స్ మన టీంలో. ఓకేనా? 12 మంది కార్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. హౌస్ వైఫ్లు ఉన్నారు, కుట్టు మిషన్ కుట్టుకున్న వ్యక్తులు ఉన్నారు, ఒక హౌస్ వైఫ్లు ఉన్నారు. నార్మల్గా లేడీస్ చాలా మంది ఉన్నారు. 12 మంది మాతో కలుపుకొని మొత్తం 13 మంది కావచ్చు ఈ 5 సంవత్సరాలలో.
అర్థమైందా? సో మరి చదువుకున్న వాళ్ళు అంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు దాంట్లో, ఓకేనా? ఆటో డ్రైవర్ ఉన్నారు, అగ్రికల్చర్ బ్యాక్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, హౌస్ వైఫ్ ఉన్నారు, అలాగే కుటుంబ మిషన్ కుట్టుకున్న వ్యక్తులు వచ్చారు. వీళ్ళందరూ కూడా సాధ్యం కాదు అనుకునే వాళ్ళే సాధ్యం అయ్యిందని చూపించారు. ఎసానో ఎసానో Right.
Yes. Yes.
మీరు ఇక్కడ చేయాల్సిందంటే నెట్వర్క్ పెంచుకోవాలి, మీలాంటి వ్యక్తులు తయారు చేసుకోవాలి. ఓకేనా? ఫ్రెండ్స్, రిలేషన్స్, కొలీగ్స్, నైబర్స్ ఎవరైనా కానివ్వండి, ఓకేనా? రైట్. నేను ప్రొడక్ట్స్ వాడుకున్నాను, మీరు నేను చెప్తాను ఎలా చేయాలో చెప్తాను. వాళ్ళని మీరు నెట్వర్క్ అనేది పెంచుకోవాలి. నెట్వర్క్ పెంచుకుంటే ఇంకోటి ఏమొస్తుందంటే బెనిఫిట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి యాక్టివ్ ఇన్కమ్ ఉంటుంది, రెండు ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది. ఇంకొంది వెస్టీజ్ ఎందుకు చేయాలి నెట్వర్క్ అని చెప్పేది ఒక మెయిన్ ఇంపార్టెంట్ అండి. యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే పని చేస్తేనే వచ్చే డబ్బులు యాక్టివ్ ఇన్కమ్. డ్యూటీ ఉంది, జాబ్ ఉంది, వెళ్ళాము వచ్చాము, వెళ్ళాము వచ్చాము, వెళ్తేనే వెళ్ళి వస్తేనే డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయి.
నెల రోజుల్లో 20 రోజులు పోకపోతే జాబ్ కట్టు, సాలరీ కట్టు, 2 నెలలు పోకపోతే అసలు జాబే పోతుంది. నిజాను అవునా కదా? పని చేయకపోతే డబ్బులు వస్తాయా? జాబ్లో వస్తాయా? లేదు. Okay right. ఇంకోటి స్వెటర్ ఒక ఓపెన్ చేసాం, బటన్ షాప్ పెట్టాము, స్వెటర్ ఓపెన్ చేయకపోతే డబ్బులు వస్తాయా?
రావు.
వస్తాయా చెప్పండి?
రావు రావు
రావు.
రావు. యాక్టివ్ ఉండాలా? ఓకేనా? రైట్. వస్తాయా?
రావు.
రావు.
రావు. మరి స్వెటర్ ఓపెన్ చేయాలా, జాబ్ చేయాలా? యాక్టివ్గా పనిచేస్తే వచ్చే డబ్బులు యాక్టివ్ ఇన్కమ్ అంటారు. ఎంతగానో యాక్టివ్ ఉండి పని చేయగలుగుతామని ఒకసారి ఆలోచించాలి. ఈరోజు బాగున్నాం, కాలు చేతులు బాగుంది, ఆరోగ్యం బాగుంది, రేపు ఒక 5 నెలల తర్వాత పని చేయకపోతే, మన ఆరోగ్యం బాగాలేకపోతే పరిస్థితి ఏంటి?
చేయలేము కదా.
జీరో. అన్ని బాగుంటేనే అప్పులు, అన్ని బాగుంటేనే ఇబ్బందులు, ఏమైనా బాగాలేకపోతే పరిస్థితి ఏంటి? క్వశ్చన్ చేసుకున్నారా ఎప్పుడైనా?
అదే
సో ఇన్ని ఉంటేనే పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏమైనా అయితే నేను చేయలేని పరిస్థితిలో ఉంటే మరి పరిస్థితి ఏంటంటే జీరో ఉంది.
మీరే ఇప్పుడు మన పని మనం చేసుకోలేము.
మన పని అంతే కదా. సో రైట్, ఇక్కడ ఏంటంటే మనం దీనికోసం పనిచేయకూడదు, యాక్టివిటీ కోసం కాదు పనిచేయాల్సింది. రైట్. పాసివ్ ఇన్కమ్ ఏంటి అంటే, పాసివ్ ఇన్కమ్ అంటే కొంతకాలం పనిచేసి మీరున్నారు, ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కష్టపడ్డారు, నెలకు 1 లక్ష రూపాయలు పైన సంపాదించారు. సో తర్వాత ఏమైంది, మీకంటే ఒక టీం వచ్చింది, మంచి టీం వర్క్ చేసుకుంటూ అవుతారు. ఒక 5 నెలలు పనిచేయని పరిస్థితిలో ఉన్నారు. ఓకేనా? హెల్త్ ప్రాబ్లమా లేకపోతే ఇంకా టూర్కి వెళ్ళారు ఏదో కానివ్వండి, అయినా డబ్బులు వస్తాయి, అయినా డబ్బులు వస్తాయి. అర్థమైందా? అలాంటి డబ్బు కోసం మనం పరిగెత్తాలండి. డబ్బు కోసం మనం పరిగెత్తాం, డబ్బు మన కోసం పరిగెత్తాలా? ఇప్పుడు మేము ఉన్నాం, 5 సంవత్సరాలు కష్టపడ్డాం, చేస్తున్నాం. ఇప్పుడు మన లక్ష్యం ఏంది? మీ 300 మందిని 500 మంది తయారు చేయాలని ఈ రన్నింగ్ వరకు, ఈ 12 మందిని 20 మంది తయారు చేయాలి కారాచోరు అని చెప్పేసి ఈ రన్నింగ్ వరకు ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నాం. ఇప్పుడు 300 మందికి డబ్బులు తీసుకుంటాం మా టీంలో, మాకు ఎంత వస్తుంది? 3 లక్షలు వస్తుంది. 500 మంది తయారు చేస్తే
5 లక్షలు.
5 లక్షలు. అర్థమైందండి? సింపుల్. సో కాబట్టి మేమేం చేస్తామంటే ఇప్పుడు పని చేయకుండా యావరేజ్ 1.5 నుంచి 2 lakhs income ఎటు పోదండి, ఎటు పోదు. బిఫోర్ మ్యారేజ్ మా వైఫ్కి సుష్మితకి యాక్సిడెంట్ అయింది, ఒక 2-3 మంత్స్ రెస్ట్లో ఉన్నారు, అయినా కానీ 1,00,000 రూపాయలు తగ్గలే. ఆఫ్టర్ మ్యారేజ్ మీ ఇద్దరు కలిసి కొన్ని ఫంక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా ఆఫ్టర్ మ్యారేజ్ కొత్తలో, సో మేము మీటింగ్కి వెళ్ళలేదు, అయినా 1,00,000 రూపాయలు తగ్గలేదు. ఎక్కడ వస్తుందండి మేడం? ఎక్కడ వస్తుంది చెప్పండి? ఒక్కరోజు లీవ్ కావాలంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. ఒక్కరోజు లీవ్ పర్మిషన్ కంటే ఇంకొక రోజు ఎక్కువైందంటే గత ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి.
వద్దు జాబ్ వద్దు రాకు అంటారు.
ఎస్, అట్లా అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించండి, ఎంతకాలం మనం పని చేస్తాం, ఎన్ని రోజులు గుండె సపోర్ట్ చేస్తాయి, ఎన్ని రోజులు ఈ బాడీలో ఆరోగ్యం సపోర్ట్ చేస్తాయి. ఇప్పుడు ఆరోగ్య సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి కాబట్టి, సో కాబట్టి ఎంతకాలం పనిచేస్తే గ్యారెంటీ లేదు.
పెరిగినాయి.
మన కోసం ఉన్నంతకాలం పని చేసామా, డబ్బులు తీసుకున్నామా, పని చేసామా, ఏదో పూట గడిచింది అనేది కాదు లైఫ్. మనం పోయినా మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, మనకి ఏమైనా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, రైట్? పలానా ఆ వ్యక్తి చేశారు కాబట్టి నేను ఇలా ఉన్నా అని చెప్పి చెప్పుకోవాలి. ఇక్కడ మనం పని చేస్తే 6 నెలలు మనం పని చేయాలని సిచ్యువేషన్ ఉన్నా మనకి ఇన్కమ్ వస్తుంది. ఒకవేళ ఏమైనా సపోజ్గా నెలకు 1,00,000 రూపాయలు తీసుకునే వ్యక్తి ఉన్నారండి, ఒక 2 సంవత్సరాలు చేశారు, సడన్గా చనిపోయారు అనుకుందాం, ఒక యాక్సిడెంట్ వల్ల 1,00,000 రూపాయలు అప్పటికి వస్తున్నాయి. సో చనిపోయినా మన వెస్టీజ్ కంపెనీ ఏం చేస్తుందంటే 3 తరాలు ఆదాయం వస్తుంది. తర్వాత తన వైఫ్కి, ఓకేనా, తర్వాత తన పిల్లలకి, 3 జనరేషన్స్ ఎక్కడ కూడా రాదు. అందుకోసం చేయాలి వెస్టీజ్. ఎక్కడ వస్తుందా? జాబ్ అయిన తర్వాత జాబ్ మన వేరే వాళ్ళకి ఇస్తారా? గవర్నమెంట్లో కూడా సోర్స్ లేదు. ఆల్రెడీ మన దాంట్లో హైదరాబాద్లోని గెజిట్ ఆఫీసర్ పనిచేసినటువంటి షాజహాన్ అనే వ్యక్తి చనిపోయారండి కోవిడ్ టైంలో. అప్పటికి రిటైర్ ఆఫీసర్ వెస్టీజ్ అవకాశం తీసుకున్నారు, కష్టపడితే 1,00,000 రూపాయలు ఆదాయం తీసుకున్నారు. సో పెద్ద వ్యక్తి వాడు కోవిడ్ అటాక్ అయ్యి చనిపోయారు, షుగర్ ఉంది కాబట్టి. సో చనిపోయినా కానీ ఇప్పటికీ తన వైఫ్కు మంచిగా ఇన్కమ్ అనేది 10 లక్షల రూపాయల పైన ఆదాయం పోతుంది. తన కింద టీం మీద ఆగదు కదా, తన కింద టీం ఆగుతుందా? ఆగదు. సో ఎట్ the same టోటల్గా ఇన్కమ్ అనేది వస్తుంది. చనిపోయిన డబ్బు ఇచ్చేటువంటి ఇండస్ట్రీ ఆపర్చునిటీ ఎక్కడ కూడా లేదు, ఓన్లీ వెస్టీజ్లో మాత్రమే సాధ్యమవుతుంది. అట్లా ఒకటే తరం కాదు, 3 తరాల వరకు ఆదాయం వస్తుంది. ఇందుకు చేయకూడదా వెస్టీజ్ చెప్పండి?
చేయాలి.
చేయకూడదా?
చేయాలి.
ఎస్.